Kathamanjari ఫిబ్రవరి నెల శ్రావ్య సంచిక. శ్రీమతి పోడూరి నాగమణిశ్రీ స్మారక సంక్రాంతి కథల పోటీ 2025లో ప్రోత్సాహ బహుమతి పొందిన కథ దర్పణం. రచన సింగరాజు శ్రీనివాసరావు. స్వరం సమ్మెట ఉమాదేవి. వందే భారత్లో చెన్నై నుంచి బయలుదేరి ఒంగోలుకు వెళ్తున్నాను. నా ఆలోచనలు వారం క్రితం జరిగిన సంఘటన మీదికి మళ్ళాయి. ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని ప్రవచనాలు విన్నా, ఎన్ని క్షేత్రాలు తిరిగినా రానటువంటి మార్పు ఒక బలమైన సంఘటనతో వస్తుంది అన్నది నా పట్ల నిజమైంది. అందుకేనేమో పెద్దలు చెబుతుంటారు, పుస్తకాలు చదివితే జ్ఞానం వస్తుంది, అదే మనుషులను చదివితే లోకజ్ఞానం వస్తుంది అని. ఆ సంఘటన తర్వాత ఆ మాట నిజమని అనిపించింది. ఉద్యోగరీత్యా గుంటూరు శాఖలో మేనేజర్గా పనిచేస్తున్న నేను అత్యవసరంగా చెన్నైకి బదిలీ చేయించుకోవాల్సి వచ్చింది. అది నా కూతురు బలవంతం మీద. పొరిగింటి పుల్లకూర రుచి అంటారు కదా, అలా మా అమ్మాయి స్నిగ్ధకు ఆంధ్రాలో కంటే చెన్నైలో ఇంజనీరింగ్ చేయాలని మక్కువ ఎక్కువ. మంకుపట్టు పట్టి మరీ ఎంఆర్ఎస్లో ఇంజనీరింగ్ సీటు సంపాదించి నాకు అగ్ని పరీక్ష పెట్టింది. ఏదో కోరుకున్నది కదా అని దాని ఇష్టప్రకారమే చదివిద్దామని నిర్ణయించుకున్నాను. అంతవరకు బాగానే ఉంది. సీటు దొరికిన తర్వాతే అసలు చిక్కు వచ్చిపడింది. స్నిగ్ధను హాస్టల్లో ఉండమంటే ససేమిరా కుదరదని చెప్పింది. ఒక పక్క కూతురు, మరో పక్క భార్య స్రవంతి చెరో పక్క చేరి జోరీగల్లా పోరడంతో నేను చెన్నైకి బదిలీ చేయించుకోక తప్పలేదు. భాష సమస్య కారణంగా నన్ను శాఖలకు వేయకుండా లోకల్ హెడ్ ఆఫీస్లోనే పోస్టింగ్ ఇచ్చారు. ఎట్టకేలకు స్నిగ్ధ కోరిక తీరి ఎస్ఆర్ఎంలో చేరింది. నాకు కూడా బ్రాంచ్ మేనేజర్గా బాధ్యత వదిలినందుకు, టార్గెట్ల టెన్షన్ తప్పినందుకు చాలా సంతోషంగా ఉంది. తిన్నగా అక్కడి భాషకు, వాతావరణానికి అలవాటు పడిపోయాను. నాకు ప్రావిడెంట్ ఫండ్ సెక్షన్లో అసిస్టెంట్ జనరల్ మేనేజర్ దగ్గర డెస్క్ ఆఫీసర్గా పోస్టింగ్ ఇచ్చారు. కాలేజీకి దగ్గరలో ఉన్న గుడోన్చేరులో ఇల్లు తీసుకున్నాను. అక్కడి నుంచి నుంగంబాకంలోని మా ఆఫీస్కి దూరం ఎక్కువైనా స్నిగ్ధ కోసం అక్కడే ఇల్లు తీసుకున్నాను. నా దగ్గర పనిచేసే అసిస్టెంట్లు తమిళైనా నాతో బాగానే కలిసిపోయారు. నాకు తమిళం రాదు, కానీ వాళ్లకు తెలుగు వచ్చు. అది నాకు కాస్త అనుకూలించిన విషయం. సార్, ఈరోజు సాయంత్రం నాకు ఒక గంట పర్మిషన్ కావాలి అడిగాడు సంతోష్. దేనికని అడిగాను. మా నాన్నను ఆసుపత్రికి తీసుకెళ్ళాలి సార్. డాక్టర్ గారు అపాయింట్మెంటు 6 గంటలకు ఇచ్చారు. మొన్న కూడా పర్మిషన్ అడిగావు కదా. అప్పుడు మా అమ్మకు బాగోలేక అడిగాను సార్. ఏమిటయ్యా ఇది? ఒకరోజు అమ్మకంటావు, ఒకరోజు నాన్నకంటావు, ఇదేం బాగోలేదు. అందుకే నేను నిన్న మిమ్మల్ని సెలవు అడిగాను. పనెక్కువగా ఉంది, తప్పక రమ్మన్నారు. ఇప్పుడు పనంతా అయిపోయింది. ఒక గంట పర్మిషన్ ఇవ్వండి చాలు సార్.
ఒక పని చెయ్యి, మీ నాన్నను తీసుకొని మీ ఆవిడను ఆసుపత్రికి వెళ్ళమను. నువ్వు 5కు బయలుదేరి నేరుగా ఆసుపత్రికి వెళ్ళు. లేదు సార్, మా నాన్నను నేనే తీసుకెళ్ళాలి. అది నా బాధ్యత. ఈ ఒక్కసారికి పర్మిషన్ ఇవ్వండి. ఈసారి అవసరమైతే పర్మిషన్ అడగను సార్, సెలవే పెడతాను. ఏం బెదిరిస్తున్నావా? స్వరం పెంచాను. బెదిరించడం ఏంటి సార్, నేనేం చేస్తానో చెప్పాను. నా తల్లిదండ్రుల బాధ్యత నాదే సార్. వాళ్లకంటే నాకు ప్రమోషన్ ఎక్కువ కాదు, సెలవులు ఎక్కువ కాదు. సంతోష్ మాటల్లో దృఢ నిశ్చయం. అతని మాటలు నాకు ఎక్కడో ముళ్ళులా గుచ్చుకున్నాయి. ఇక ఏం చెప్పినా లాభం లేదని అతన్ని వెళ్ళమన్నాను. అసలు సంతోష్ వాళ్ళ తల్లిదండ్రులు అతనితోనే ఉన్నారా, లేక వాళ్ల పేరు చెప్పి కావాలని పర్మిషన్ తీసుకుని ఇంకెక్కడికైనా పోతున్నాడా అనే అనుమానం వచ్చి విల్సన్ని పిలిచాను. విల్సన్, సంతోష్ వాళ్ళ అమ్మా నాన్న ఇతని దగ్గరే ఉంటారా? అవును సార్, ఇక్కడ తల్లిదండ్రులు పిల్లల దగ్గరే ఉంటారు సార్. మా అమ్మా నాన్న కూడా నా దగ్గరే ఉంటారు. మరి మీకు బదిలీలు వస్తే? మాతో పాటే వస్తారు సార్. ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాళ్ళని మేము ఆశ్రమాల్లో చేర్చం సార్. వాళ్ళను మా బాధ్యతగా అనుకుంటాం. చాలా మంచివాళ్ళయ్యా మీరంతా అని అతన్ని వెళ్ళిపోమని చెప్పి ఆలోచనలో పడిపోయాను. వాళ్ళ మాటలు విన్న తర్వాత తప్పు చేస్తున్నానేమో అనిపించింది. గుంటూరులో ఉన్నప్పుడు నాకు నేను చేసిన పని తప్పుగా అనిపించలేదు. ఎందుకంటే అక్కడ నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చాక నా అంతరాత్మ నేను చేసినది తప్పని ఎత్తిచూపసాగింది. ఇప్పుడు నాలో అంతర్మదనం. ఇవిగోండి టెస్ట్ రిపోర్టులు. మా ఆవిడ స్రవంతి రిపోర్టులు తెచ్చి కౌంటర్లో ఇచ్చాను. మీరక్కడ కూర్చోండి, పిలుస్తాను అని వచ్చిరాని తెలుగులో చెప్పింది కౌంటర్ క్లర్క్. అక్కడున్న కుర్చీలలో కూర్చొని ఏదో పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నాం. ఇంతలో కాస్త పరిచయమైన గొంతు తమిళంలో మాట్లాడుతూ వినిపించింది. తల తిప్పి చూసి ఒక్కసారి ఉలిక్కిపడ్డాను. ఆయన మా జనరల్ మేనేజర్ అశోకన్ గారు. ఆయన ఒక వృద్ధురాల్ని తన చేతుల మీద మోసుకుంటూ తెచ్చి కుర్చీలో కూర్చోబెట్టారు. ఒక్క ఉదుటిన లేచి ఆయన దగ్గరికి వెళ్లి నమస్కారం చేశాను. నమస్తే sir. Hi Srinivas, what a surprise, ఏమిటి ఇలా వచ్చారు అని అడిగాడు ఆయన. ఆయనకి తెలుగు కూడా బాగా వచ్చు. ఆయన చీఫ్ మేనేజర్గా 5 సంవత్సరాలు ఆంధ్రాలో పనిచేశాడు. మా శ్రీమతికి ఈ మధ్యనే షుగర్ కనిపించింది సార్. ఇక్కడ ఎండోక్రోనాలజిస్ట్కి చూపిద్దామని తీసుకుని వచ్చాను. మరి మీరు? మా అమ్మకు ఒంట్లో నరాలు బాగా బలహీనమైపోయాయి. మేం కూడా ఇక్కడ న్యూరాలజిస్టు దగ్గరే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. ఈరోజు చెకప్ కోసం వచ్చాము.
అయ్యో, మాకెవరికైనా చెప్పొచ్చు కదా సార్, మేము ఎవరమో ఒకరు మీకు సహాయానికి వచ్చేవాళ్ళం కదా. ఇది బ్యాంకు పని కాదు శ్రీనివాస్, నా స్వంత పని. అందున నా తల్లికి సంబంధించినది. దాన్ని ఎవరికీ అప్పగించను. అది కాదు సార్, అమ్మను మీరు చేతుల మీద మోసుకొచ్చారు. వీల్చైర్ సహాయం తీసుకున్నా బాగుండేది కదా. ఏమనుకుంటాడోనని భయపడుతూనే అడిగాను. దానికి ఆయన చిరునవ్వుతో, శ్రీనివాస్, అది నాకు సంతోషం కలిగించే విషయం. నేను మోసుకొచ్చింది మా అమ్మనే కదా. ఆమెను మోసుకురావడంలో నాకు కలిగే తృప్తి అనిర్వచనీయం. మనం పసిపాపలుగా ఉన్నప్పుడు అమ్మ మనల్ని మోస్తుందే తప్ప ఏ వాహనం వాడదు. అందులో ఆమె ఆనందాన్ని, తృప్తిని పొందుతుంది. అలాగే మనం కూడా వాళ్ళకి సేవ చేయడంలో ఆనందాన్ని వెతుక్కోవాలి. అనర్గళంగా చెప్పుకుపోతున్నాడు ఆయన. నేను మధ్యలో కల్పించుకొని, అవును సార్, తల్లిని భార్యని సమానంగా చూడాలి. ఇద్దరూ మన కోసం వారి జీవితాన్ని త్యాగం చేస్తారు అన్నాను ఆయన మాటకు వత్తాసుగా. నిజమే, కానీ ఒక చిన్న భేదం ఉంది. భార్య ఎంత త్యాగమూర్తైనా భర్త సంపాదించి తెచ్చే డబ్బు కోసం ఎదురుచూస్తుంది. కానీ తల్లి మాత్రం బిడ్డ ఎదురుగా ఉంటే చాలనుకుంటుంది. అందుకే నేను ఎప్పుడూ మా అమ్మకు ఎదురుగా ఉండాలనే కోరుకుంటాను అని ఏదో చెప్పబోయేటంతలో కౌంటర్లో అమ్మాయి నన్ను పిలవడంతో, ఓకే శ్రీనివాస్, రేపు కలుద్దాం అని వాళ్ళ అమ్మ భుజం చుట్టూ చేయివేసి మెల్లగా నడిపించుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ సంభాషణ వింటున్న స్రవంతి, ఆమెకు 80 సంవత్సరాల పైనే ఉంటాయేమో, అయినా ఆయన ఆమెను ఎంత ఓపికగా తీసుకొచ్చాడో, సో గ్రేట్ అన్నది. నా మెదడు ఆమె మాటలు వినే స్థాయిలో లేదు. తండ్రి మరణించినా తల్లిని నా వెంట తెచ్చుకోక, ఈ వయసులో నువ్వు మా వెంట తిరగలేవమ్మా, ఇక్కడే ఉండు అని మా సొంత పల్లెలో ఆమెను వదిలేసి వచ్చిన సంఘటన గుర్తుకొచ్చింది. ఆమెను అలా వదిలేసిన తర్వాత కొన్నాళ్లు నెలకు ఒకసారి వెళ్ళి చూసి వచ్చేవాడు. తర్వాత 3 నెలలకు ఒకసారి. ఇప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళి సంవత్సరమైంది. ఇప్పటిదాకా నేను ఆమెను పల్లెలోనే ఉంచి మంచి పని చేశానని అనుకున్నాను. కానీ మా జనరల్ మేనేజర్ మాట విన్న తర్వాత ఏదో తప్పు చేశాననే భావన నాలో కలిగింది. ఆయన అన్నమాట నా చెవిలో మారుమోగుతున్నది. తల్లి మాత్రం బిడ్డ ఎప్పుడూ ఎదురుగా ఉండాలనే కోరుకుంటుంది. అవును, చిన్నప్పుడు నేను కూడా స్కూల్ నుంచి వచ్చేసరికి నా కోసం వాకిట్లో నిలుచుని ఎదురుచూసేది. నేను ఎదిగి సంపాదనకు వచ్చిన తర్వాత కూడా నన్ను ఏనాడూ ఒక్క పైసా అడగలేదు. ఇప్పుడు కూడా పొలం మీద వచ్చిన కౌలుతో బతుకుతున్నదే కాని నా మీద ఎప్పుడూ ఆధారపడలేదు. అటువంటి దేవతను నిర్దాక్షిణ్యంగా వదిలేసి వచ్చాను. నా ఆలోచనలను ఆటంకపరుస్తూ కౌంటర్లో అమ్మాయి మమ్మల్ని పిలిచింది. డాక్టర్ను కలిసి మందులు తీసుకుని ఇంటికి బయలుదేరాము. ఎంత ప్రయత్నించినా మా జనరల్ మేనేజర్ గారు ఆయన తల్లిని మోసుకొని ఆసుపత్రిలోకి తీసుకొచ్చిన దృశ్యాన్ని మర్చిపోలేకపోతున్నాను. చేస్తున్న పనులన్నీ యాంత్రికంగా జరిగిపోతున్నాయి.
పక్కనున్న వ్యక్తి, సార్ ఏమిటి ఇంకా ఆలోచిస్తున్నారు, మన ఒంగోలు వచ్చింది అనడంతో గబగబా సూట్ కేసు తీసుకుని అతనితో పాటే దిగాను. వారం రోజుల తర్జన భర్జన తర్వాత మా అమ్మను తీసుకురావడానికి స్రవంతిని ఒప్పించి మా పల్లెకు బయలుదేరాను. నేను వస్తున్న విషయం మా అమ్మకు చెప్పలేదు. బస్టాండ్కి వచ్చి కారు మంచి బస్సు ఎక్కాను. అరగంట తర్వాత ఇంటి ముందు బస్సు దిగి ఇంట్లోకి వెళ్ళాను. వాణి పిన్ని ఎదురొచ్చింది. పిన్ని, అమ్మెక్కడా? సూట్ కేసు పక్కన పెట్టి అడిగాను. అదిగోరా, ఆ గదిలో ఉంది అని పడక గది చూపించింది. అమ్మను చూసి సంతోషకరమైన ఈ విషయం చెప్పాలని పరుగున వెళ్ళాను. అక్కడ మంచంలో అమ్మ. దగ్గరికి వెళ్ళి అమ్మా అని ఆమె చేతిని చేతిలోకి తీసుకున్నాను. కాని చేతిలో బలం కనిపించలేదు. ఏమైందమ్మా అన్నాను ఒళ్ళంతా నిమురుతూ. ఏదైతే రాకూడదని ఇన్నాళ్లు తపన పడ్డానో అదే వచ్చిందిరా. ఆమె మాటల్లో స్పష్టత లేదు. నెల రోజుల క్రితం అక్కకు పక్షవాతం వచ్చింది. నీకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. నువ్వు చెన్నై వెళ్ళాక ఫోన్ నెంబర్ మార్చావేమో అనుకున్నాం. అక్కను ఆసుపత్రిలో చేరిస్తే ఈ వయసులో కోలుకోవడం కష్టం అన్నారు. ఏవో మందులు రాసిచ్చారు. ఇక అక్క మంచానికే పరిమితం రా వచ్చి చెప్పింది పిన్ని. నేను చెన్నై వెళ్ళాక బ్యాంక్ ఫోన్ మాత్రమే వాడేవాణ్ణి. నాకు దుఃఖం ముంచుకు వచ్చింది. అమ్మను ఇలా చూస్తానని కల్లో కూడా అనుకోలేదు. పిన్ని, అమ్మను నాతో పాటే తీసుకెళ్తాను. నేను రానురా. అనుకోకుండా పడిన పిడుగులా వేగంగా వచ్చింది అమ్మనోటి నుంచి ఆ మాట. సీను, నేనెక్కడికి రానురా. ఈ స్థితిలో వచ్చి నీకు తలనొప్పులు తెచ్చిపెట్టలేను. బాగున్నప్పుడే నన్ను వద్దనుకున్న మీరు ఈ స్థితిలో నన్ను తీసుకుపోయి ఏం చూస్తారా? ఇప్పుడు మీ ఆదరణ కాదురా నాకు కావలసింది, మనసుకు కాస్త ప్రశాంతత. అది ఇక్కడ నా అనుకుని ఇన్ని రోజులు నేను గడిపిన పల్లె తోబుట్టుల మధ్య మాత్రమే దొరుకుతుంది. అందుకే పోయే కట్టను తీసుకుపోయి కష్టపెట్టకుండా ఇక్కడ వదిలేసి పుణ్యం కట్టుకోరా అన్నది అమ్మ. ఆమె మాటలు బాకులై గుండెను కోశాయి. అవును, అక్కును చేర్చుకోవాల్సిన రోజున వదిలేసి ఇప్పుడు వచ్చి అమ్మా అని కన్నీళ్లు కారిస్తే అవి ముసలి కన్నీరుగానే గుర్తించబడతాయి. ఏం సమాధానం చెప్పాలో నాకు అర్థం కాలేదు. సీను, నువ్వు మంచి మనసు చేసుకుని అమ్మను తీసుకెళ్లాలని వచ్చావేమో, కానీ ఎదురు చూసినంతసేపు నీ జాడ కనపడలేదురా. ఇప్పుడు ఆమె మనసు బండబారిపోయింది. ఇది ఆమెను కదిలించి కష్టపెట్టే పరిస్థితి కాదు. తోడబుట్టిందని నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే, వెళ్ళు. అమ్మంటే నిన్ను చిన్నతనంలో బొమ్మలతో ఆడించిందని ఆమెను ఆటబొమ్మ అనుకోకురా. ఆమెకు మనసనేది ఒకటి ఉంటుంది. అది దర్పణం వంటిది. అది పగలకుండా చూసుకోవాలి. ఒక్కసారి పగిలితే అది అతకదురా, వెళ్ళిరా అని సుతిమెత్తగా చెప్పి నన్ను వెళ్ళమనకుండా వెళ్ళిపోయేలా మాట్లాడింది పిన్ని.
ఇక చేసేదేమి లేక అమ్మకాళ్లకు నమస్కరించి తిరుగుముఖం పట్టాను. వారి మాటలకు నాకు ఆవేశం కాని బాధ కాని కలగలేదు. ఎందుకంటే కృతజ్ఞుడికి ఇంతకన్నా గొప్ప మర్యాద ఎందుకు దొరుకుతుంది? Kathamanjari ఫిబ్రవరి నెల శ్రావ్య సంచిక దర్పణం. రచన సింగరాజు శ్రీనివాసరావు. స్వరం సమ్మెట ఉమాదేవి.